సంగారెడ్డి జిల్లా ఝరాసంఘం మండలం బర్దిపూర్ దత్తగిరి ఆశ్రమంలో అమరతిథి వేడుకల్లో ఘనంగా నిర్వహించిన సంగీత్ దర్బార్ ఆకట్టుకుంది. వైరాగ్య శిఖామణి అవధూత గిరి మహారాజ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సంగీత్ దర్బార్లో ప్రముఖ జానపద గాయకులు గంగా జంగిరెడ్డి, సునీత, మల్లంపల్లి రాజు భక్తి పాటలతో అలరించారు. జానపద యాసతో భక్తి గీతాలు ఆలపిస్తూ యువకులు ప్రదర్శించిన నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. దస్తగిరి ఆశ్రమ ఆస్థాన గాయనిగా రేలారే లేరా గంగను నియమిస్తూ ఆశ్రమ అధిపతిగా అవధూత గిరి మహారాజ్, సిద్ధేశ్వర మహారాజ్ పట్టాభిషేకం చేశారు. అనంతరం ఉమ్మడి మెదక్ జిల్లాతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర నుంచి వచ్చిన భజన మండలి బృందాలు భజన కీర్తనలు ఆలపించారు. సంగీత్ దర్బార్ వీక్షించేందుకు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
ఓ చక్కని పాటతో ఇప్పుడు మీ ముందుకు వస్తున్నారు. గట్టిగా వారిని.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.